ఇయర్ మనకు థీమ్ ఏంటంటే all womens and girls rights, equality and empowerment. So ప్రతి ఒక్కటి అంటే ఇప్పుడు ఏవైతే రైట్స్ తీసుకోవడం జరిగింది. సో గర్ల్స్ అందరూ కూడా సో బాయ్స్తో సమానంగా వాళ్ళ రైట్స్ కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉండాలి. దాని తర్వాత వాళ్ళు సెల్ఫ్ ఎంపవర్మెంట్కి సంబంధించి యునైటెడ్ నేషన్స్ ఈ ఇయర్ థీమ్ తీసుకోవడం జరిగింది. లాస్ట్ వన్ వీక్ నుంచి కూడా ఆ, నెల్లూరు డిస్ట్రిక్ట్ పోలీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మనం కండక్ట్ చేయడం జరిగింది. అది ఎలక్యూషన్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, rallies, so women related movies అన్ని కూడా మనము చూపించడం జరిగింది. మనకు మన తల్లిదండ్రులు మన ఎంతో అపురూపంగా చూసుకుంటూ ఉంటారు. సో మనం చేసే ప్రతి ఒక్క యాక్టివిటీ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ ఏదైనా కూడా ఇష్యూ అనేది ఏదైనా వస్తే ఇమ్మీడియట్గా మనం పేరెంట్స్కి చెప్పాలి. ఎందుకంటే ఒక్కటి మన పేరెంట్స్తో మనము షేర్ చేసుకోవాలి. మనం మెయిన్ ఏమేమి ఉండాలంటే మనకు లైఫ్లో ఒక గోల్ అంటూ మనం పెట్టుకోవాలి. దానికి అచీవ్ అయ్యేటట్లునే మనము చూసుకోవాలి. మీ రైట్స్ ఏంటి, మీకు ఈ ఆపర్చునిటీస్ ఎక్కడున్నాయి అనేది మీరు ఓన్గా ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంటర్నెట్ కూడా చాలా పెనట్రేషన్ అయిన తర్వాత మనకు ఎక్కడెక్కడ ఆపర్చునిటీస్ అనేవి కూడా తెలుస్తున్నాయి. కాబట్టి దాన్ని మీరు అందిపుచ్చుకొని ఆ, మీరు లైఫ్లో ఏమైతే అనుకుంటున్నారో అది మీకు రీచ్ అవ్వాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you.